నమస్తే, నేను Dr Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు మనము మల్టిపుల్ స్క్లీరోసిస్ గురించి తెలుసుకుందాం. మల్టిపుల్ స్క్లీరోసిస్ అంటే ఇక్కడ మనకు బేసికలీ మన ఆటోఇమ్యూన్ డిజార్డర్ అని కన్సిడర్ చేస్తాము. ఇక్కడ మన మైలిన్ షీత్ అంటే మన బ్రెయిన్ మళ్ళీ స్పైనల్ కార్డ్లు న్యూరాన్ సెల్స్ని ప్రొటెక్ట్ చేసి ఒక చిన్న షీత్ ఉంటుంది. ఆ షీట్ పైన దాడి చేసి దాన్ని డిస్ట్రక్ట్ చేయడం మొదలు పెడుతుంది. దీన్ని మనము మల్టిపుల్ స్క్లీరోసిస్ అని చెప్తాము. సో ఇప్పుడు మనకు ఎక్కువ ఇక్కడ సిమ్టమ్స్ అనేది ఒకటి మెమొరీ లాస్ అవుతుంది, మళ్ళీ మజిల్ పెయిన్ అనేది కంటిన్యూస్గా ఉంటుంది వీళ్ళకి. చిన్న చిన్న పనులు చేయాలన్నా ఒక స్టేజ్ వచ్చినాక ఒకరు కంపల్సరీ తోడు ఉండాలి అన్నట్టు ఉంటుంది. సో ఇది మనకు సిమ్టమ్స్. నెక్స్ట్ మనకు మెడిసిన్స్ వైజ్ అయితే మనము జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం మెడిసిన్స్ ఇక్కడ ఇవ్వబడుతుంది. పేషెంట్ కండిషన్ ఎలా ఉన్నారు ఏంది అనేది చూసి ఇస్తాము. దీంతో పాటు కొన్ని వాళ్ళకి ఇంకా టెక్నిక్స్ ఏమైతే ఉంటాయో వాటిని చెప్పి మనము మెమొరీ ఇంప్రూవ్మెంట్కి ఇవన్నీ హెల్ప్ చేయాలి. ఇది మన మళ్ళీ మేనేజ్మెంట్ వైజ్ మనకు కొంచెం రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి. కొన్ని థెరపీస్ ఏమైతే మేము చెప్తామో అది ఫాలో అవ్వాలి. ఫుడ్ వైజ్ కరెక్ట్గా తీసుకోవాలి. ఎక్కువ స్ట్రెస్ అనేది అవాయిడ్ చేయాలి. Thank you.